ఈ టిక్కీకి కార్న్ఫ్లోర్ కానీ బ్రెడ్ కానీ ఏది యూస్ చేయలేదండి. అయినా చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సాయంత్రం ఆకలి వేసినప్పుడు ఇది బెస్ట్ స్నాక్. ఇంట్లో ఉన్న చోలేతో క్రిస్పీ టిక్కీ ఎలా చేయాలో చూద్దాం. రాత్రంతా నానబెట్టిన చోలేలను ప్రెషర్ కుక్కర్లో వేసి 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించాలి. ప్రెషర్ తగ్గాక చోలే మెత్తగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. అదే సమయంలో ఒక అరకప్పు పోహాను నీటితో శుభ్రంగా కడిగి కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బౌల్లో ఉన్న చోలేలను మెత్తగా స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఉల్లిపాయలు, కొత్తిమీరను సన్నగా తరిగి సిద్ధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కావాల్సిన మసాలాలు కూడా చూద్దాం.
ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, చాట్ మసాలా.
ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న చోలీల్లో ఈ మసాలాలన్నీ వేసి ఆ తర్వాత ఉల్లిపాయలు, కొత్తిమీర అండ్ కడిగిన పోహా కూడా వేసి చక్కగా ముద్దగా కలుపుకోవాలి. ఇందులో వేసిన అన్ని పదార్థాలు కలిసేలా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చోలీల్లో మంచి ప్రోటీన్ ఉంటుంది. ఎక్కువసేపు ఆకలి వేయకుండా చేస్తుంది. అలాగే గట్ హెల్త్ని మెరుగుపరుస్తుంది. ఇందులో కార్న్ఫ్లోర్ కానీ బ్రెడ్ కానీ అవసరం లేకుండా పోహా యూస్ చేసాం కాబట్టి న్యాచురల్ బైండింగ్ ఇస్తుంది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని టిక్కీలాగా చేసుకోవాలి. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా నూనె వేసి వేడి చేయాలి. అలా వేడైన తర్వాత టిక్కీలను ప్యాన్లో వేసి మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. దీనిని టొమాటో సాస్ లేదా గ్రీన్ చట్నీతో సర్వ్ చేస్తే సాయంత్రం స్నాక్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కనుక ఇలా చేసి పెడితే బయట స్నాక్స్ కావాలని మాత్రం అడగరు. ఇలా చేస్తే టిక్కీ ఎప్పుడూ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వేయించిన తర్వాత బయట క్రిస్పీ, లోపల సాఫ్ట్గా ఉన్న చోలే టిక్కీ రెడీ. మీకు ఈ చోలే టిక్కీ రెసిపీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరియు ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Telugu Aroma Kitchen ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. Thank you.